నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు ఎక్కడా మిస్ కాకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ స్వీకరించబడవు, ఎలాంటి కాల్స్ కూడా చేయొద్దు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో కొంత హాట్ హాట్గా పరిస్థితులు పరిణామాలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఒక సైన్యం కావాలి, ఒక దృఢమైనటువంటి సైన్యం కావాలని చెప్పేసి కార్యకర్తలు కోరుకుంటున్నారు. ఎంతగా అంటే అర్జెంటుగా టీడీపీకి ఒక సైన్యం కావాలి, అది కూడా బుద్ధిబలం, బాహుబలం కలిగి నిబద్ధత కలిగినటువంటి సైనికులు కావాలి అని చెప్పేసి ఆశిస్తున్నారు, డిమాండ్ చేస్తున్నారు. అలాంటి సైన్యాన్ని తయారు చేయండి, ముఖ్యంగా ప్రత్యర్థుల్ని గట్టిగా ఎదిరించగలిగే విధంగా అన్ని రకాలుగా ఎదుర్కొనేటటువంటి సైనికుల్ని తయారు చేయండి అని చెప్పేసి అయితే అన్ని వర్గాల నుంచి ఒక అభిప్రాయం అయితే వ్యక్తమవుతోంది పార్టీ అధినాయకత్వానికి. మరి ఈ నేపథ్యంలోనే నిజంగా తెలుగుదేశం పార్టీకి సోషల్ మీడియాలో కానివ్వండి, గ్రౌండ్లో కానివ్వండి, కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు పరిణామాలను ఎదుర్కోవటానికి ట్రబుల్ షూటర్స్ అనదగినటువంటి నిబద్ధత కలిగినటువంటి సైనికుల కొరత ఉందా? ఉంటే దానికి కారణాలేంటి, మనకు కనిపిస్తున్నటువంటి ఉదాహరణలు ఏంటి, దాన్ని అధిగమించడానికి ఏం చేయాలి అనేటటువంటి అంశాన్ని ఈ వీడియోలో నేను క్లుప్తంగా చెప్పే ప్రయత్నం, విశ్లేషించే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. అంతకన్నా ముందు, అంటే నా విశ్లేషణ చూసే కన్నా ముందు ఒక చిన్న ప్రశ్న దీని మీదే నేను మిమ్మల్ని అడుగుతాను. ఇవాళ నా ప్రశ్న ఏంటయ్యా అంటే, నిబద్ధత కలిగినటువంటి కరుడుగట్టిన పసుపు సైన్యాన్ని టీడీపీ తయారు చేసుకోవాలి అనే కామెంట్లపై మీ అభిప్రాయం ఏంటి, మీరేమనుకుంటున్నారు? ఆప్షన్ ఏ ఎస్, అవును, అవసరం ఉంది. ఆప్షన్ బి లేదు, అలాంటి అవసరం ఏమీ ఇప్పుడు కనిపించట్లేదు. ఈ రెండిట్లో మీ అభిప్రాయం ఏదున్నా సరే నిక్కచ్చిగా నాకు కమెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక అసలు పాయింట్కి వచ్చినట్లయితే, ఎందుకు ఇలాంటి కామెంట్లు వస్తున్నాయి? మనకు ఒక బలమైన సైన్యం కావాలి, గట్టి సైన్యం కావాలి, దేన్నైనా ఎదుర్కోగలిగే వాళ్ళు కావాలి, నిబద్ధత కలిగిన వాళ్ళు కావాలి, బుద్ధి బలం ఉన్న వాళ్ళు కావాలి, అవసరమైతే బాహుబలాన్ని ప్రదర్శించగలిగినటువంటి సైన్యం కావాలి అని చెప్పేసి ఎందుకు ఇలాంటి డిమాండ్లు వస్తున్నాయంటే, ఈ మధ్య కాలంలో జరిగినటువంటి ఒక ముచ్చటైనటువంటి 3 సంఘటనలు లేదా 4 సంఘటనల గురించి చెప్పే ప్రయత్నం చేస్తే వాటిని వింటే మీకు ఒక అభిప్రాయం కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఈ మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీ కొంత ఇబ్బందుల్లో పడింది, పడే అవకాశం కనిపించింది అనేటువంటి కొన్ని అంశాలను ఇక్కడ ప్రస్తావిస్తాను. నంబర్ 1, తాజాగా జరిగింది నిన్నే, నిన్న సాయంత్రం, ఈరోజు అంశం అనుకోవచ్చు. పాస్టర్ ప్రవీణ్, పగడాల ప్రవీణ్ మృతి అన్నమాట. ఇది ఒక్కసారిగా దావానలంలాగా వ్యాపించేసింది. రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో క్రైస్తవ బోధకుడు ప్రవీణ్ అనేటటువంటి ఒక పాస్టర్, పగడాల ప్రవీణ్ అనేటటువంటి ఒక పాస్టర్ మృతి చెందాడు. ఆయన మృతి అనుమానాస్పదం. లేదు ఆయన కొట్టి చంపేశారని చెప్పేసి ఒక వర్గం, లేదు లేదు యాక్సిడెంట్ అని చెప్పేసి పోలీసుల ప్రాథమిక విచారణలో తేలింది. సరే, చంపేశారా, హత్య చేశారా, లేదంటే కేవలం రోడ్డు ప్రమాదం అనేది అయితే దర్యాప్తులో తెలిసే అవకాశం ఉంది. ఒకవేళ ఏమైనా అనుమానాలు ఉన్నా సరే దాని మీద పెద్ద ఎత్తున దృష్టి పెట్టేటటువంటి ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంది. ఈ నేపథ్యంలోనే పాస్టర్ పగడాల ప్రవీణ్ చనిపోయాడు, ఆయన మృతి అనుమానాస్పదం అన్నటువంటి మరుక్షణం పెద్ద ఎత్తున వైసీపీ దీన్ని క్యాష్ చేసుకునే ప్రయత్నం చేసింది. తెలుగుదేశం పార్టీ హయాంలో లేదంటే కూటమి పాలనలో అసలు క్రైస్తవులకి, మైనారిటీలకి రక్షణే లేదు, కావాలని టార్గెట్ చేశారని చెప్పేసి ఒక పక్క, కేఏ పాల్ వంటి వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ని దుమ్మెత్తి పోస్తూ పవన్ కళ్యాణ్ హిందూయిజం మీద, హిందుత్వం మీద తనకే పేటెంట్ రైట్ ఉన్నట్టుగా ఈ మధ్యకాలంలో మాట్లాడుతున్నాడు. ఆయన రెచ్చగొట్టే ప్రసంగాల వల్లనే ఆ ప్రసంగాలకు ప్రభావితమయ్యే ఇతన్ని చంపేశారని చెప్పేసి మరో పక్క సోషల్ మీడియాలోనూ బయట పెద్ద ఎత్తున దుమ్ము దుమారమైపోయేలాగా పరిస్థితులు ఒక్కసారిగా మారిపోయాయి. ఆ నేపథ్యంలోనే చాలామంది క్రైస్తవ మత బోధకులు కానివ్వండి, ప్రబోధకులు కానివ్వండి, పాస్టర్స్ వంటి వాళ్ళు కానివ్వండి పెద్ద ఎత్తున ఆ ప్రాంతానికి చేరుకోవటం, ఆయన మృతికి కొంతమంది నిరసన తెలియజేయటం, కొంతమంది రాస్తారోకోలు, కొంతమంది ధర్నాలు, మరి కొంతమంది మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వాన్ని విమర్శిస్తూనే మరో పక్క దీని మీద సమగ్రమైన విచారణ జరపాలని చెప్పేసి డిమాండ్లు పెట్టడంతో అసలు ఒక్క క్షణంలో ఉక్కిరి బిక్కిరైన పరిస్థితి తెలుగుదేశం పార్టీకి, ప్రభుత్వానికి కలిగింది. ఎంతగా అంటే nara lokesh వంటి వాళ్ళు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో క్రియాశీలంగా ఉన్నటువంటి నాయకులు అందరూ, హోంమంత్రితో సహా అందరూ ఆ పగడాల పాస్టర్ పగడాల ప్రవీణ్ ఫోటోని తమ సోషల్ మీడియా వాల్స్ మీద పోస్ట్ చేస్తూ ఆయన మృతికి సంతాపం తెలుపుతూనే, మా దగ్గర పోలీసుల ప్రాథమిక విచారణ ప్రకారం ఇది రోడ్డు ప్రమాదం తెలుస్తోంది, అయినా సరే అనేక మంది ఈ యొక్క అంశం మీద అనుమానాలు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో మేము పూర్తిగా దర్యాప్తు చేస్తాం, సమగ్రంగా దర్యాప్తు చేస్తాం, లోతైన దర్యాప్తు చేస్తాం, దీని వెనకాల ఉన్నటువంటి కారణాలు వెలికి తీస్తాం, ఎవరైనా దోషులుంటే పట్టుకుంటాం, శిక్షిస్తామని చెప్పేసి ఉదయం నుంచి వరుస పెట్టి పోస్టులు పెడుతున్నటువంటి పరిస్థితి. దాన్ని కూడా కొన్ని వందల వేల మంది కార్యకర్తలు షేర్ చేస్తూ ఇది డ్యామేజ్ కాకూడదు, దీన్ని కంట్రోల్ చేయాలని చెప్పేసి స్వచ్ఛందంగా ముందుకు వస్తూ ఈ అంశం మీద ఎస్ ఖచ్చితంగా మేము దర్యాప్తు చేస్తాం, నిబద్ధత నిలబెట్టుకుంటాం అనేటటువంటి అంశాన్ని తెర మీద తీసుకొస్తాం. సరే, ఒకవేళ హత్య అయినా సరే లేదంటే ప్రమాదమైనా సరే ప్రభుత్వంలో ఈ స్థాయిలో ఒక చలనం కానివ్వండి, లేదంటే ఒక గగుర్పాటు కానివ్వండి వచ్చేది కాదు. ఎప్పుడైతే వైసీపీ ఎంటర్ అయిందో, దీన్ని ఒక బ్రహ్మాస్త్రంగా మలుచుకునే ప్రయత్నం చేసిందో, కులాల కుంపట్లు, మతాల మధ్య ఘర్షణలు సృష్టించేటటువంటి వాతావరణం వస్తుందని తెలిసిందో అప్పుడే అలర్ట్ అయింది తెలుగుదేశం పార్టీ. మరి త్రుటిలో ప్రమాదం తప్పిపోయింది అనుకోవచ్చు, ఇంకా పూర్తి స్థాయిలో ప్రమాదం తొలగిపోయింది అనుకోవటానికి కూడా ఆస్కారం లేకపోయినా సరే ఆ స్థాయిలో అయితే ఎక్కడ డ్యామేజ్ అయితే కనిపించలేదు. ఎందుకంటే క్విక్ రియాక్షన్ అన్నమాట.
సో ఇలాంటివన్నీ చూస్తున్నప్పుడు అబ్బా ఒక్క క్షణంలో ఎంత అతలాకుతలం చేసేసారా బాబు అనే ఫీలింగ్ ఈ అంశంలో కలుగుతున్నటువంటి నేపథ్యంలో, ఉదయం నుంచి చాలామంది చూస్తున్న నేపథ్యంలో ఇలాంటివి ఎదురైనప్పుడు వాటిని ఎదుర్కోవటానికి, సమర్థవంతంగా తిప్పికొట్టడానికి, నిజానిజాలు బయటకు రావటానికి, లేనిపోని అభాండాలు వేసి పార్టీని కానీ ప్రభుత్వాన్ని కానీ డ్యామేజ్ చేయకుండా ఉండటానికి ఒక నిబద్ధత కలిగినటువంటి వ్యవస్థ కావాలి అనేటటువంటి అంశం అయితే తెర మీదకి వస్తుంది. ఇది ఒక ఉదాహరణ అయితే తాజాగా మరో ఉదాహరణ కూడా మనం చూద్దాం. అంబేద్కర్ విగ్రహానికి చెప్పుల దండ, ఇది కూడా అతలాకుతలం చేసినటువంటి పరిస్థితి. ఒక రకంగా ఎస్సీలను దూరం చేసేటటువంటి కుట్రగా అభివర్ణించవచ్చు, దళితుల్ని దూరం చేసే కుట్రగా అభివర్ణించవచ్చు. ఎక్కడ జరిగింది ఇది? తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం దోబచర్ల అనేటటువంటి గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి పక్కనే ఉన్నటువంటి ఎన్టీఆర్ విగ్రహానికి ఒక వ్యక్తి ఎవరో గుర్తు తెలియని వ్యక్తి చెప్పుల దండ వేశాడు. ఇక దీన్ని వైసీపీ అందుకుందండి, మామూలుగా కాదు. ఎన్టీఆర్ విగ్రహానికి చెప్పుల దండ వేశాడనే అంశాన్ని అసలు ఎక్కడా ప్రస్తావించలా. ఇంకేముంది, అంబేద్కర్కి అవమానం జరిగిపోయింది, మీ హయాంలో చెప్పుల దండలు, మా హయాంలో విజయవాడలో సగర్వంగా నిలువెత్తు స్టాచ్యూ పెట్టాం, ఆకాశాన్ని తాకే స్టాచ్యూ పెట్టాం, మేము ఇచ్చే గౌరవం ఇది, మీరు ఇచ్చేటటువంటి గౌరవం ఇది అని చెప్పేసి పెద్ద ఎత్తున దుమ్ము దుమారం అయ్యేలాగా ఒక ప్రాపగాండ అయితే నడిచింది. అయ్యి బాబో ఇదేం కర్మరా దేవుడా అని చెప్పేసి మళ్ళీ వీళ్ళు ఏం జరిగిందో ఎలా జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేశారు. లక్కీగా పోలీసుల దర్యాప్తులు అది కూడా సెల్ ఫోన్ సిగ్నల్ ఆధారంగా నిందితుల్ని కనిపెట్టారు. వీళ్ళ అదృష్టం ఏంటంటే ఆ చెప్పులు దండేసినటువంటి వాడు వైసీపీ వాడట. ఎస్, అదే దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వైసీపీ నేత బురుపుల బాబ్జీ అనేటటువంటి వ్యక్తి ఈ చెప్పులు దండేసినట్టుగా ఆ సందర్భంలో అక్కడ ఉన్నటువంటి సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా, మిగిలిన టెక్నికల్ ఆధారంగా మొత్తానికైతే కనుగొనటం, అతన్ని అరెస్ట్ చేయడం అయితే జరిగిపోయింది. ఒకవేళ ఎవడన్నా ఓ తాగుబోతో తాగిన మత్తులో ఎవరన్నా ఒక TDP కార్యకర్త లాంటి పని చేస్తుంటే మామూలుగా ఉండేది కాదు, రచ్చ రంబోలు అయిపోయేది. అసలు ఎవరేశారో తెలియకపోయినా సరే కొంతకాలం పాటు ఇదే రచ్చ కొనసాగేది. అంబేద్కర్కి అవమానం, దళితులకు అవమానం అని చెప్పేసి దుమ్ము దుమారం అయిపోయేది. అలాంటి ఉక్కిరి బిక్కిరి పరిస్థితి అయితే వచ్చింది, త్రుటిలో తప్పిపోయింది. సో ఇలాంటివన్నీ అంటే ఇలాంటి కుట్రలు అది ఏవైనా జరగనివ్వండి, ప్రతిపక్షాలు అనుకూలంగా మలుచుకుంటాయి, లేదంటే వాళ్ళే దగ్గరుండి చేయిస్తారు. మరి అలాంటి కుట్రలను తిప్పి కొట్టగలిగేటటువంటి వ్యవస్థని ఏర్పాటు చేసుకోకపోతే ఇబ్బంది. సో ఇలాంటివి ఎదురైనప్పుడే అలాంటి భావన కూడా కలుగుతుంది. ఇక ముచ్చటగా ఇంకో ఉదాహరణ చూస్తే, ఈ మధ్యకాలంలో గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో ఒక పెద్ద ఎత్తున కొన్ని పోస్టులు, కొన్ని అంశాలు సర్క్యులేట్ అయ్యాయి. ముస్లింలకి ప్రభుత్వం వ్యతిరేకం, chandrababu naidu ఇచ్చేటటువంటి ఇఫ్తార్ విందుల్ని ముస్లింలు, ముస్లిం సంఘాలు పూర్తిగా వ్యతిరేకిస్తున్నాయి, బహిష్కరిస్తున్నాయని చెప్పేసి పెద్ద ఎత్తున ఒక ప్రాపగాండ లేపారు.
ఇది మామూలుగా చెలరేగలేదు, మామూలుగా ఇది అవ్వలేదు. అసలు YCP social media walls నిండా ఇదే, chandrababu naidu ముస్లింలు నమ్మట్లేదు, ముస్లింలంతా ఇఫ్తార్ విందును కూడా వ్యతిరేకిస్తున్నారని చెప్పేసి పెద్ద ఎత్తున ఒక ప్రాపగాండా సృష్టించారు. చివరికి న్యూట్రల్గా ఉండేటటువంటి చాలామంది ముస్లిం నేతలు బయటకు వచ్చి అదేమీ లేదు, ఎవరూ అలా బహిష్కరణ చేయలేదు, అలా బహిష్కరణ పిలుపు ఎవడన్నా ఒకళ్ళిద్దరు ఇచ్చినా సరే వాళ్ళు వైసీపీ అనుబంధం లేదా వైసీపీకి సంబంధించినటువంటి నేతలు తప్ప మిగతా వాళ్లకు సంబంధం లేదు, మేము ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి ఇఫ్తార్ విందుల్లో పాల్గొంటాం. షిబ్లీ వంటి వాళ్ళు కూడా పెద్ద ఎత్తున పోస్టులు పెట్టి ఒక ప్రచారంలోకి అయితే తీసుకొచ్చారు. ఇక రివర్స్లో కూడా కొంతమంది నేతలు అయితే మీరు సిఏఏకి వ్యతిరేకంగా మేము కష్టపడి పాటుపడుతుంటే మీరు సిఏఏకి అనుకూలంగా ఆ రోజు ఓటు వేశారు, ఈరోజు మీరు దీని గురించి ఎలా మాట్లాడతారు, కనీసం chandrababu naidu తన ఎంపీల్లో ఒక్కళ్ళ చేతనే వ్యతిరేకంగా ఓటు వేయించాడు, అలాంటప్పుడు ఆయన ఎందుకు వ్యతిరేకించాలని చెప్పేసి కూడా కొంత సమర్థించే ప్రయత్నం అయితే చేశారు. సో ఇది కూడా అసలు ముస్లిం కమ్యూనిటీ మొత్తం దూరం అయిపోయింది, ఇఫ్తార్ విందుల్ని పూర్తిగా బహిష్కరించింది అని చెప్పేసి పెద్ద ఎత్తున ఒక ప్రాపగాండా సృష్టించారు. ఇదేం కర్మ అనేటటువంటి పరిస్థితుల్లోకి ఒక్కొక్కసారిగా అధికార పార్టీ కూడా వెళ్ళిపోయింది. సో ఇలాంటివి వచ్చినప్పుడే ఒక వ్యవస్థ కావాలి, నిబద్ధత కలిగినటువంటి సైనిక బలం కావాలని చెప్పేసి కోరికలు అయితే వస్తున్నాయి. ఇక ఆ తర్వాత లాస్ట్గా మనం చెప్పుకునే ఉదాహరణ ఇప్పాల. సో ఇప్పాల రవీందర్ రెడ్డి నిన్న సిస్కో కంపెనీ ప్రతినిధులతో పాటు దొంగచాటుగా పిల్లిలాగా వచ్చి దూరిపోవటం, చంద్రబాబు నాయుడిని, ఆయన తనయుణ్ణి, ఆయన భార్యని, కోడల్ని, ప్రతి ఒక్కళ్ళ ఆఖరికి చిన్న పిల్లాడు దేవాంశుని కూడా దౌర్భాగ్యకరమైనటువంటి రీతిలో, దారుణమైన దుర్మార్గకరమైనటువంటి రీతిలో తిట్టినటువంటి పోస్టులు పెట్టినటువంటి ఇప్పాల రవీందర్ కట్ చేస్తే నారా లోకేష్ని కలవటం, ఆయనతో సన్నిహితంగా మెలగటం, ఆ ఫోటోలు తీయించుకోవటం, అవన్నీ సోషల్ మీడియాలో ప్రత్యక్షం కావడంతో ఒక్కసారిగా అసలు అతలాకుతలం అయిపోయినట్టు పరిస్థితి. ఇప్పాల రవీంద్ర అవడో తెలియకుండా రానిచ్చారా, తెలిసి రానిచ్చారా, అసలు ఏం జరుగుతోంది ఏంటి అని చెప్పేసి పెద్ద ఎత్తున దుమారం రేగింది. లక్కీగా ఈ అంశం nara lokesh దృష్టికి వచ్చినటువంటి మరుక్షణమే అసలు ఈ ఇప్పాల రవీందర్ రెడ్డి అనేటటువంటి వ్యక్తిని మీరు ఎక్కడ సిస్కో ప్రతినిధులు ఎవరు ఆంధ్రప్రదేశ్ వ్యవహారాల్లోకి పంపించొద్దని చెప్పేసి మెయిల్ పెట్టడం, డ్యామేజ్ కంట్రోల్ చేసే ప్రయత్నం అయితే కొంతవరకు చేయగలిగారు. ఆలోపుగానే రెండు వర్గాలుగా విడిపోయి తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాను వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు దాడి చేసుకోవటం, హిడెన్ ఎజెండా ఉందంటాం, మీరు కోటరీ జీతగాళ్ళని వాళ్ళు అంటాం, ఇలా రకరకాలుగా వాళ్ళల్లో వాళ్లే కత్తులతో పొడుచుకున్నటువంటి పరిస్థితి. సో ఇలాంటి అంశాలు వచ్చినప్పుడు, ఎందుకంటే ఇక్కడ ఆ నిబద్ధత కలిగిన సైనిక గణం ఎందుకన్నానంటే nara lokesh పక్కన కానివ్వండి, లేదంటే ఆ కోటరీ అని చెప్పుకునే దాంట్లో కూడా వీళ్ళు అవసరం. ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఎవరు కలుస్తున్నారు, ఎవరికి ఎవరు షేక్ హ్యాండ్ ఇస్తే ఎక్కడ బాంబులు పేలుతాయి, ఎక్కడ దుమ్ము దుమారం అయిపోద్ది, ఎక్కడ కార్యకర్తల మనోభావాలు దెబ్బతింటాయి అనేటటువంటి ప్రతి అంశాన్ని కూడా భూతద్దం పెట్టి మరీ వెతకాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే రాజకీయాలు పూర్తిగా మారిపోయి ఒకప్పటిలాగా సుహృద్భావ వాతావరణం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరిని పూర్తిగా పరిశీలించాలి, పూర్తిగా శల్య పరీక్ష నిర్వహించిన తర్వాతే రేపటి రోజున లోపలికి రాని వాళ్ళు తప్ప ఒక తప్పుడు సంకేతం, ఒక వ్యక్తి ఫోటో రూపంలో కానివ్వండి, స్టేట్మెంట్ రూపంలో కానివ్వండి, ఒక చిన్న వీడియో రూపంలో కానివ్వండి, ఒక తప్పుడు సంకేతం వెళ్ళిందంటే పరిస్థితి మామూలుగా ఉండదు. సో మొత్తానికి నిన్న లోకేష్కు సరైన సమయంలో సమాచారం వెళ్ళింది కాబట్టి ఎంతో కొంత డ్యామేజ్ కంట్రోల్ చేయగలిగారు కానివ్వండి, లేకపోతే పరిస్థితి మరోలా ఉండేది. సో ఈ ఉదాహరణలన్నీ చూస్తుంటే ఎస్, ఒక పక్క వైసీపీ వేసేటటువంటి ఎత్తుగడలు, ప్రతిపక్షం నుంచి వచ్చేటటువంటి కుట్రలు కుయుక్తుల్ని ఎదుర్కోవడానికి, అట్ the same time మనం కూడా ఇబ్బందుల్లో పడకుండా ఉండటానికి ఒక నిబద్ధత కలిగినటువంటి వ్యవస్థ, నిబద్ధత కలిగినటువంటి సైనిక గణం అవసరం అనేటటువంటి విధంగా అయితే అనేక కామెంట్లు వస్తున్నాయి, అనేక మంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ముందు కొంత వ్యవస్థను మార్చండి, నిబద్ధత కలిగిన వాళ్ళని పెట్టండి, అప్పుడు మాత్రమే మీరు కరెక్ట్గా రాజకీయం చేయగలుగుతారు, సరిగ్గా పాలన అందించగలుగుతారు, అట్ the same time శాంతి భద్రతలు అదుపులో ఉంచగలుగుతారు, రేపటి రోజున మళ్ళీ గెలిచి అధికారంలోకి రాగలుగుతారు తప్ప వెనకేం జరుగుతుందో తెలుసుకోకపోతే, ఎవరు గోతులు తవ్వుతున్నారో తెలుసుకోకపోతే, తెలివిగా ఎలా ప్రవర్తించాలో తెలుసుకోకపోతే ఇబ్బందుల్లో పడతారనేటటువంటి సందేశాన్ని అయితే స్పష్టంగా ఇస్తూ ఇలాంటి కామెంట్లు అయితే చేస్తున్నారు. సో మరి నేను చెప్పినటువంటి అంశాల పట్ల మీ స్పందన ఏంటి, మీరేమనుకుంటున్నారు, నేను చెప్పినటువంటి ఉదాహరణలు కరెక్ట్గా ఉన్నాయా లేదా, మీ అభిప్రాయం ఏంటనేది కూడా నాకు నిక్కచ్చిగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.